హాయ్ అండి all, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? మంచిగా ఈజీగా తోటకూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. తోటకూర కావాల్సిన పదార్థాలు
కావాల్సిన పదార్థాలు ఆనియన్ అంటే ఉల్లిపాయని, సారీ అండి తోటకూర మెయిన్ కూరకు కావాల్సింది. అండ్ ముందుగా ఇట్లా పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసి పోపులు వేసుకున్నాక ఇట్లాగా తోటకూర వేసేసుకోవాలి మనం చూపిస్తున్నట్టు. తోటకూర మొత్తం వేసేసుకున్నాక మీరు ఏమి గరిటతో కదప గరిటతో కలపకుండా ఇప్పుడు ఇలానే మనం పైన ఏవైతే ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నామో అవి పెట్టి వేసేసేయండి. సో ఇది మీకు తోటకూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, అప్పుడే మీకు మంచి టేస్టీగా వస్తుంది, అంటే రుచికరంగా వస్తుంది. సో ఆనియన్స్ ఏవైతే వేసుకున్నామో అవి. అండ్ ఇంకొకటి అండి, వీక్లీ అంటే మనం ఖచ్చితంగా నేను మీకు యాజ్ యూజువల్ ఎప్పుడూ చెప్తున్నది, ఖచ్చితంగా కూడా వారంలో రెండు నుంచి మూడు సార్లు అంటే మూడు రోజులు లేదా మూడు పూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క పూట అట్లాగా కంపల్సరీ ఆకుకూర అనేది తినాలన్నమాట. తింటేనే చాలా మంచిది అట్లాగా. సో ఈలోపు ఇది మనం మూత వేసుకోవాలి. చూపించుకోండి, ఇట్లా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేయండి. ఈలోపు మనకి తోటకూర మగ్గిపోతుంది, ఆనియన్ అంటే ఉల్లిపాయ కూడా మగ్గిద్ది. ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఐదు నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసేద్దాం. చూసారా ఎలా అయిపోయిందో? మూత తీసినాక మనకి ఆకుకూర ఇది మొత్తం మగ్గింది మంచిగా. చూడండి వాటర్ కూడా దిగింది. సో ఇప్పుడు కలుపుకోవాలన్నమాట మంచిగా. ఏవైతే ఉందో అది ఉల్లిపాయ కూడా మొత్తం కలుపు మనం వేస్తే అంత అయ్యిందా. ఇది చూడండి మగ్గితే ఎంత అయిందో కూర. అయితే ఇది ఇట్లాగా మనం మంచిగా కలుపుకోవాలి. ఒక కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు లేదా రెండు నిమిషాలు అలా వదిలేయండి మూత పెట్టేసి. ఇంకా బాగా మగ్గిద్ది అనమాట. లైక్ ఇది ఆకు ఏదైతే ఉందో ఇంకా బాగా మగ్గిద్ది. ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేయండి మూత పెట్టేసేసి. మళ్ళీ మళ్ళీ మూత పెట్టేస్తున్నాను ఒక రెండు నిమిషాల పాటు అలా చూడండి. ఇప్పుడు మూత తీసుకుంటున్నాము మనం. రెండు నిమిషాల తర్వాత ఇలా అయ్యింది. సో ఇప్పుడు మనం ఇంతవరకు ఉప్పు పసుపు వేయలేదు కదా, ఒకసారి మళ్ళీ ఇలా తిప్పుకొని అంటే మిక్స్ చేసుకొని లేదా కలుపుకొని, అంటే మిక్స్ అంటే కొంతమందికి తెలుగు అర్థం అవ్వచ్చు అర్థం అవ్వకపోవచ్చు, అంటే నేను అందరినీ అనట్లేదండి, కొంతమందిని అంతే. తెలియని వాళ్ళకు కూడా మనం చెప్పాలి కదా అందులో, అంతేగాని దీంట్లో ఈ దురుద్దేశం నెగిటివ్ ఒపీనియన్ అలాంటివి ఏమీ లేవండి. సో కొంచెం పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత ఉప్పు కూడా, ఇంకొక విషయం ఏంటంటే ఉప్పు పసుపు వేసినా కూడా కలపమాకండి, అంటే మిక్స్ చెయ్యొద్దు. సో ఇప్పుడు నేను కొంచెమే తీసుకున్నా ఉప్పు, ఒకవేళ సరిపోకపోతే అప్పుడు వేసుకుందాము. సో కలపకుండా దీన్ని ఒక నిమిషం పాటు ఇలాగ మూత పెట్టేయండి. సారీ, ఇట్లా మూత పెట్టేసి నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు మూత జాగ్రత్తగా తీసుకొని కలుపుకోండి.
సో కలుపుకున్నాక ఇంకొక విషయం, ఈ నీరంతా వెళ్ళిపోయినాక అప్పుడు కారం వేసుకోండి. ఈలోపు మీరు ఏమైనా ఉప్పు చూసుకుంటానంటే చూసుకోవచ్చు, తగ్గితే వేసుకోండి ఈ స్టేజ్లో, లేదంటే అంతా అయిపోయినాక కూడా ఉప్పు చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీళ్ళంతా ఎగిరిపోవాలి, అంటే ఆవిరైపోవాలి. ఈ వాటర్ ఏవైతే ఉన్నాయో, ఈ నీరు ఏవైతే ఉన్నాయో అవి ఆవిరైపోయినాక అప్పుడు మనం కారం వేద్దాం. ఈలోపు కారంలో వెల్లుల్లిపాయలు చెతక్కొట్టి పెట్టుకొని మంచి కమ్మటి వాసన వస్తుంది. కొంచెం వాటరు ఇంకిపోయాయి, అంటే ఆవిరైపోయాయి. ఇప్పుడు మనం కారం వేసుకున్న వెల్లుల్లిపాయలు ఏవైతే కలిపి పెట్టుకున్నామో అవి వేసేయడమే. కారం వేసేసుకొని మిక్స్ చేయాలి. చూడండి, ఆ మిక్స్ చేసినాక ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేయండి. సో ఉప్పు కారం కూడా ఈ స్టేజ్లో సరిపోయిందో లేదో చూసుకోవాలి. నాకైతే నేను ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోయింది. ఇప్పుడు కారం కూడా చూసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలా పెట్టేసేసి స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టుకోవాలండి. సరే అండి, ఇదిగోండి కూర ఇలా రెడీ అయ్యింది. సో ఇది తినేసినాక అండ్ మీరు నాకు టేస్ట్ ఎలాగో ఉందో చెప్పండి, మీరు కూడా ఇలా ట్రై చేసి. సో నెక్స్ట్ మనం ఇంకొక కొత్త కొత్తగా అది నార్మల్ వంట అయినా ఏదో ఒక వంటతో అయితే కలుసుకుందాం.
ఆగండి ఆగండి, మళ్ళీ చెప్పాలా, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. బాయ్.